అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నేషనల్ హైవే కూడా కేవలం వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి కేవలం 300 మీటర్స్ దూరంలోనే సర్వీస్ రోడ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అది కూడా మనకి 27,36,000 ఆర్పీ ప్రైస్కి అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది మీరు ఇక్కడ గమనించవలసిన విషయం అండి. సో మనకి లోపల వీడియో కూడా ఉందన్నమాట, ఒకసారి లోపల కూడా చూద్దామండి. సో మనకి ఇది కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. సో మనకి ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే 2 BHK flat అనమాట. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్, వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, కింద అంతా కూడా మనకి ఫ్లోరింగ్ టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఇది మనకి న్యూ ఫ్లాట్ అనమాట అండి. ఇంకా గృహప్రవేశం కూడా జరగలేదన్నమాట. ఇంకా లైటింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట అండి. ఇవన్నీ కూడా మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. So hall space, bedroom space, attached bathrooms అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.